హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటి దగ్గర కూరగాయల మార్కెట్ అయితే పెట్టారండి. ఇక్కడ వచ్చినప్పటి నుంచి మార్కెట్కి అయితే వద్దాం వద్దాం అనుకుంటుంటేనే పెట్టిన రోజల్లా వర్షం అయితే పడుతుందండి, గాలి వాన వచ్చి. ప్రతి మంగళవారం అయితే పెడతారు మా ఇంటి దగ్గర కూరగాయలు. ఇంకా పక్కనేనమాట, నియర్ బై, నడుచుకొని వచ్చేయచ్చు. చక్కగా మా ఇంట్లో నుంచే కనిపిస్తూ ఉంటుంది ఈ మార్కెట్ అంతా. నాకు చాలా బాగా నచ్చింది. ఒక వారానికి ఒకసారి ఇలా మంచిగా టైం పాస్ అవుతుందిలే అని ప్రతి వారం అనుకుంటానే ఉన్నాను. నేను స్టార్ట్ అయ్యేటప్పటికి వర్షం పడటం లాంటిది జరుగుతూ ఉంది. వర్షం పడితే నాకు అసలు బయటికి వెళ్ళాలనిపించదండి. సరే, ఇంకా ఈయనే వెళ్ళి పట్టుకొచ్చేస్తూ ఉంటున్నారు ఈ 2 వారాల నుంచి. ఇంకా సరే, ఈ రోజు కూడా గాలివాన స్టార్ట్ అవుతుంది. ఇంకా వర్షం అయితే పడట్లేదు, గాలి అయితే వస్తూ ఉంది. అయినా సరే పక్కనే కదా, వర్షం అయితే ఇంతవరకు పడలేదు, బాగానే ఉంది, గాలి వేస్తుంది, చినుకులు పడితే తొందరగా వచ్చేయొచ్చులే అనే ఉద్దేశంతో అయితే బయటకు వచ్చాను. చాలా పెద్ద మార్కెట్ పెట్టారండి. 1 కిలోమీటర్ వరకు అయితే అన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్ లైన్గా ఇలా పెట్టుకున్నారు. 2 బజార్లు పెట్టారనమాట. చాలా బాగుంది పెద్దగా మార్కెట్. ఫస్ట్ నేను రాగానే కూరగాయలు, ఫ్రూట్స్ కానీ ఏం తీసుకోలేదు. ముందు ఒకసారి ఒక రౌండ్ అయితే వేస్తున్నాం అనమాట, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఏం పెట్టారు, ఏమేమి ఉన్నాయి అని ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అయితే ఒక రౌండ్ వేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాం. ఇదంతా తిరిగిన తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న బళ్ళ దగ్గరే తీసుకున్నాం అనమాట. జస్ట్ ఏమేమి ఉన్నాయా అని తెలుసుకుందామని ఇంత దూరం అయితే వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి మా ఇంటి దగ్గర ఉన్న కూరగాయలని తీసుకొని, ఎందుకంటే ఇక్కడి నుంచి మోసుకొని వెళ్ళటం ఎందుకు, వెయిట్ ఎక్కువ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంటి దగ్గర దగ్గర ఉన్న బండి వాళ్ళ దగ్గరే ఇంకా తీసుకున్నామన్నమాట. ఇంకా ఏముంటుందండి, మంగళవారం రోజు ఒకేసారి పూలు, ఫ్రూట్స్, ఇంకా వెజిటేబుల్స్ ఇవన్నీ తీసేసుకున్నాం అనుకోండి, ఇంకా వారం వరకు అయితే సరిపోతాయి అన్నమాట. ఇంకా అదే ఉద్దేశంతో ఇంకా ఇవన్నీ చూస్తూ ఉన్నాము. ఇంకా దగ్గరకు వచ్చేసాం. మా ఇంటి దగ్గరకు వచ్చి ఇంకా ఆకుకూరలు, కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివి లేకపోతే ఇంకా తీసుకుంటా ఉన్నాను. ఇప్పటికే చినుకులు పడతా ఉన్నాయి, స్టార్ట్ అయినాయి అన్నమాట. ఇంకా మధ్యలో ఒక దగ్గర స్వీట్ కార్న్ అయితే చూశానండి. ఆయన 100కి 4 ఇస్తా అన్నాడు. ఆయన దగ్గర 2 వెరైటీస్ ఉన్నాయి. ఒకటేమో 100కి 5 ఇస్తా అన్నాడు. 100కి 5 ఇచ్చేవి కొంచెం చిన్నగా ఉన్నాయి, 100కి 4 ఇచ్చేవి కొంచెం మీడియంగా ఉన్నాయి. అవి నేను 100కి 5 అడిగాను, ఇవ్వను అన్నాడు. సరేలే అని చెప్పేసి ఇంకా ముందుకు వచ్చేసి చినుకులు పడతా ఉంటే ఇంకా గబగబా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకొక ఆయన ఇలా బండి పెట్టుకొని ఉన్నాడు అనమాట. ఈయన దగ్గర ఎంత అని అడిగితే 100కి 5 అన్నాడు. చూడటానికి సన్నగా ఉన్నాయి, ఇంత సన్నగా ఉన్నాయి, అసలు లోపల గింజలు ఉంటాయో లేవో వద్దులే అని చెప్పేసి ఇంకా నేను ముందుకైతే వెళ్ళిపోతున్నాను. ఇంకా ఆయన మళ్ళీ పిలిచి 100కి 6 ఇస్తా అమ్మా అన్నాడు.
ఇంకా ఏమోలే మళ్ళా గింజలు ఉంటాయో ఉండవో ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఇంకా ఇంకా 4 అడుగులు ముందుకైతే వేస్తే ఆయన ఇంకా పెద్దగా అరిచి 100కి 7 ఇస్తానమ్మా లాస్ట్ తీసుకోండి అనేసి అని అన్నారు. 100కి 7 ఇస్తాను అంటున్నాడు కదా, పర్వాలేదు చూసి తీసుకుందాం పదా అని చెప్పేసి ముందుకు వెళ్ళిన వాళ్ళం కూడా వెనక్కి అయితే వచ్చి ఇలా అయితే తీసుకున్నామండి. ఒకటి కండే ఓపెన్ చేసి చూపించమన్నాము. ఆయన ఓపెన్ చేసింది మాత్రం గింజలు బాగానే ఉన్నాయి, కొంచెం లేతగానే ఉంది, పర్వాలేదు బాగానే ఉన్నాయి అనిపించింది. ఇంకా అన్నీ అయితే ఏం ఓపెన్ చేయించుకోలేం కదండి, అది కాక ఇంకా చినుకులు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా సరే హడావుడిలో ఒకటైతే ఓపెన్ చేసాడు కదా, అన్నీ అలాగే ఉంటాయిలే అని చెప్పేసి మేము ఇంకా గుడ్డిగా వేసేయమని చెప్పి ఒక 100 రూపాయలు అయితే తీసుకొని వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే నాకు కొంచెం తేడాగా అనిపించింది, ఇవి కొంచెం ముదిరినట్లు అనిపించినాయి. ఇంకా అంతే అనిపించింది. 100కి 4 ఇస్తా అన్న ఆయన దగ్గరేమో లేతగా బాగుంటే అందరు తీసుకుంటున్నారు, పోతే పోయినాయి 1-2 తగ్గినా సరే అక్కడే తీసుకోవాల్సింది. పిల్లలకైతే ఉడకబెట్టినయే చాలా ఇష్టంగా తింటారనమాట. అనవసరంగా 100కి ఏడుస్తున్నాడు లేదా కదా అని చెప్పేసి ఆలోచించకుండా తీసుకుంటే ఇలాగే ఉంటాయి పనులన్నీ అని చెప్పేసి ఇంకా చేసేది ఏముంటుందండి, అన్నీ అయితే ఒలిచేసాను. ఒలిచి ఒక 2 కండీలు మాత్రం కుక్కర్లో వేసి ఉడకబెట్టాను. ఫస్ట్ చూద్దాము ఇవి ఉడికితే నెక్స్ట్ మళ్ళీ ఇంకా ఒక 2 కండీలు అయితే వేసి ఉడకబెట్టొచ్చులే అని చెప్పేసి ఒక 2 అయితే కుక్కర్లో వేసి ఉడకబెట్టానండి. ఉడకబెట్టినా కూడా అంత బాగా ఏమీ ఉడకలేదనిపించింది. పిల్లలు కూడా గట్టిగా ఉన్నాయి అని అన్నారు. ఇంకా సరే చేసేది ఏముంది, తీసుకొచ్చుకున్న దానికి పారేయలేం కదా. చూడటానికి ఫ్రెష్గా బాగానే ఉన్నాయి, కాకపోతే కొంచెం ముదిరినాయి అనమాట, అంతేను. సరే అని చెప్పేసి ఇంకా నేను ఇంకా అన్నిటినైతే ఇలా వలిచేసి నీట్గా పక్కనైతే పెట్టేశానండి. ఇదిగోండి కుక్కర్లో వేసినన్ని కూడా నేను ఫస్ట్ ఇవన్నీ ఉడకబెడదాం అనుకున్నా, కానీ నాకు ఇంకా డౌట్ వచ్చి ఉడుకుతీయో ఉడకవో, ఎందుకు వేస్ట్గా ఉడకబెట్టిన తర్వాత వేస్ట్ అయిపోతే ఎవరు తినకపోతే అని తీసేసాను. తీసేసి 2 కండలు మాత్రమే ఉడకబెట్టాను అనమాట. ఇంకా ఇగో చూడటానికి మాత్రం బాగానే ఉన్నాయి, కానీ ఉడకబెడితే మాత్రం గట్టిగా అయినాయండి. మా వారు అప్పటికి వద్దులే అంటానే ఉన్నారు. 100కి 7 ఇస్తున్నాడు, నీకైతే బేరం ఆడటం కూడా రాదు, నువ్వు ఫస్ట్ ఆయన దగ్గరే 100కి 4కే తీసేసుకునేవాడివి, నేను చూడు ఎలా బేరం ఆడానో, 100కి 7 ఇస్తా అన్నాడు, ఇలా ఉంటుంది మనతోటి అని చెప్పి పెద్ద స్టైల్గా తీసుకొచ్చుకున్నందుకు అవి కాస్త ముదిరిపోయినాయండి. సరేలే అని చెప్పేసి ఇంకా పిల్లలకి మరి స్నాక్స్కి ఏదో ఒకటి కావాలి కదా అని చెప్పి అవి అయితే తినలేదని ఇంకా మళ్ళీ పప్పాయ కోసి ఇచ్చాను. ఇంకా మిగిలిన కండిల్ని కూడా మొత్తం అయితే ఒలిచి ఇలా పక్కన పెట్టానండి. గింజలన్నీ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇవి మాత్రం వడలల్లే వేస్తాను. వేస్ట్ అయితే ఏది చెయ్యం కదండి, ఏదో పనికిరానివే పనికొచ్చేటట్టు చేస్తాం మనం. ఇంకా పనికొచ్చే వాటిని యూజ్ చేసుకోకుండా ఎందుకు వేస్ట్ చేస్తామండి. అందుకని చక్కగా ఇలా అయితే ఒలిచేసి నేను వడలు వేస్తానని అయితే చెప్పాను. వడలు వేసినప్పుడు మీకు షేర్. ఇంతేనండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతోటి మీ ముందుకైతే వస్తానండి.
మీకు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ కొత్తవారు కనుక ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి వీడియోలతోటి మీ ముందుకు ఇలా వస్తూ ఉంటానండి. అంతవరకు ఉంటానండి.